Ayo, ayo, జగనన్నా మా జీతాల సంగతి ఏంటన్నా జగనన్నా మా జీతాల సంగతి సంగతి మా జీతాల సంగతి చేసాండమ్మా జగనన్నా మా జీతాల రెడీ వన్ టూ త్రీ అన్న

జగనన్న మా యొక్క సమస్యలు తీర్చండి మా డిమాండ్స్ ఏమైతే ఉన్నాయో నెరవేర్చండి ఇరవై రెండు రోజులుగా అంగన్వాడీలు వీధిన పడే మరి మీకు అనేక రకాలుగా మా యొక్క నిరసన తెలుపుతున్నాం కానీ మనసు కలగడం లేదు కొత్త సంవత్సరం అయినా మనసు కలిగి మా యొక్క సమస్య పరిష్కారం చేయాలని జగనన్న మా యొక్క పొర్లదాలు మీకు తెలియజేస్తున్నాం జగన్ గారికి మరీ మరీ తెలియజేస్తున్నాం ఇరవై రెండు రోజులు అవుతుంది మేము రోడ్డున పడి మరి దండాల ద్వారా మీకు మా వినతిని తెలియజేస్తున్నాం ఇప్పటికైనా మా సవత్పాధ్యాయ సంఘాలని వాళ్ళ రోడ్డు మీద వీళ్ళకు కాలాలు నేర్చుకొని మాతో పాటే వచ్చి కూర్చొని కూర్చుంటామని మాకు మల్లదో చెప్పిన తెలియజేస్తుంటే కూడా కూర్చుంటామని మేము సిఐటియుగా తెలియజేస్తున్నాము అందులో రేపు కలెక్టర్ రేట్ దగ్గర ధర్నా జరుగుతుంది రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీల సమ్మె ఇరవై రెండవ రోజుకు చేరింది కానీ ఎన్ని రోజుల నుండి మా డిమాండ్స్ ఏమి అడుగుతున్నా కానీ ఏమీ పట్టనట్టు ఉన్నది ప్రభుత్వము మొండి వైఖరితో ఉన్నది మరి జగన్ గారికి ఆడవాళ్ళంతా ఇట్లా రోడ్డు మీద పడుకొని పొరుగు దండాలు పెడుతూ ఉన్నాం ఇప్పటికైనా మా సమస్యలను గుర్తించండి మా సమస్యలను పరిష్కారం చేయండి మీరు ఇప్పటికైనా మా సమస్యలను పట్టించుకోకపోతే రేపు మూడవ తేదీ కలెక్టరేట్ ముట్టడి కార్యక్రమం ఉంది మరి దానికి కూడా మీరు పోలీసులను ఉపయోగించుకొని మమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తే మేము తగ్గేదే లేదు మా సమ్మె ఉధృతం చేస్తామని మీకు తెలియజేస్తున్నాను లక్షలాది మంది అంగన్వాడి కార్యకర్తలు ఇరవై రెండు రోజులుగా రోడ్డు మీద ఉన్నా కూడా చర్చలు నాలుగు సార్లు జరిపి చర్చలను విఫలం చేసే విధంగా ఈ ప్రభుత్వం ఉంది అందుకే ఇప్పటికైనా కానీ జగన్ అన్న మా సమస్యలు పరిష్కారం చేయండి అని రోడ్డు పైన మహిళలు పొల్లు దండాలు పెడుతున్నారంటే ఈ ప్రభుత్వానికి ఇంత ఘోరమైనటువంటి దుస్థితి మరొకటి లేదు కాబట్టి మహిళల పట్ల ఇంత చిన్న చూపు తగదు ఇప్పటికైనా కానీ మీరు మహిళల సాధికారత మహిళల కోసం అక్క అమ్మ చెల్లి అనే పై పైన మాటలు తప్ప పరిష్కారానికి నోచుకోవడం లేదు కాబట్టి ఇప్పటికైనా కానీ మీరు చెప్పేటువంటి మాటలకు వీటికి ఎలాంటి పొందన లేదు మీరు ఇచ్చేటువంటి ప్రకటనలు కూడా చాలా దుర్మార్గంగా ఉన్నాయి మీ ప్రభుత్వాన్ని ప్రచారం చేసుకోవడం కోసము ఇలా ఒక డ్రెస్సులు ఇచ్చినారు లేకపోతే మీ ప్రభుత్వ ప్రచారానికి కోసము అవిస్తున్నాం ఈ విసిరం అని చెప్తున్నారు తప్ప నిజంగా అంగన్వాడీ కార్మికుల కోసము ఏమీ కూడా చేయలేదు కాబట్టి ఇప్పటికైనా కానీ ఇలా న్యాయమైన సమస్యలను పరిష్కారం చేయాలని రోడ్డుపైన మహిళలు పొర్లు దండాలు పెట్టి జగన్ గారు మా సమస్యను పరిష్కారం చేయండి అనేటువంటి రీతిలో ఈరోజు నిరసన కార్యక్రమం చేయడం జరుగుతుంది ఎవరైనా కానీ అధికారులు బెదిరింపులకు పాల్పడుతూ చాలా భయాందోళన గురి చేయడమేటువంటిది చాలా నియంతృత్వ పాలనలో అధికారులు కూడా పనిచేయడము సిగ్గుచటు ఇప్పటికైనా కానీ కార్మికులందరికీ అండగా నిలబడాలి కార్మికులందరికీ ప్రతిపక్షాలు వామపక్ష పార్టీలు సంఘాలు అన్ని రకాల నాయకులందరూ కూడా మద్దతుగా ఉన్నారు మీరు ఏమైనా చేయదలుచుకుంటే ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వానికి అన్ని పక్షాలు ఏకమై తగిన రీతిలో బుద్ధి చెప్తారు పీఠాన్ని కదిలించేటువంటి రీతిలో ఈ ప్రభుత్వాన్ని కూల్చేసే రీతిలో కూడా ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారని సిఐటిగా హెచ్చరికేస్తున్నాం